నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. మిధున రాశి. ఈ రాశివారు ఈరోజు సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి ఎక్కువగా వీరి కోపాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి, ఆ చర్యలు తీసుకోవాలి. లేదంటే సమస్యలు అన్ని చోట్ల కూడా ఎదురవుతాయి అనేది సూచిస్తుంది. ఇక వీరు ఈరోజు మానసికంగా ఒత్తిడి ఫీల్ అయ్యేది ఉంటుంది. ఈరోజు కొత్త ఆలోచనలకి, వ్యక్తిగత వృద్ధికి కూడా అవకాశాలు కనిపిస్తాయి అనేది సూచిస్తుంది. ఇక మొత్తానికి అవకాశాలు వస్తాయి, సవాళ్ళు, ఇబ్బందులు కూడా ఉంటాయి అనేది సూచిస్తుంది. వ్యాపార ఒప్పందాలకైతే ఈరోజు అవాయిడ్ చేయొచ్చు, అనుకూలంగా లేదు. ఇక ఈ రాశిలో పుట్టిన బాలబాలికలు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారి విషయంలో పేరెంట్స్ కేర్ తీసుకోవాలి. దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది ఈరోజు. ఇక భాగస్వాముల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య కూడా అపార్థాలు, గొడవలకి తావున్నది, జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలకి. ఇక శారీరకంగా, మానసికంగా కూడా కొంచెం అలసట, ఒత్తిడి కనిపిస్తుంది. ఈ వ్యవహారాలన్నీ ఈరోజు ఏమైనా ఈ మిథున రాశి వారికి అంత బాగుండలేదని చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.